ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఆదివారం రుద్రవరంలోని అమ్మవారిశాల సెంటర్లో టీడీపీ నాయకులు ముఖ్యమంత్రి చిత్రపటం ముందు కేక్ కట్ చేసి ముఖ్యమంత్రికి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కేక్ను ఒకరికొకరు తినిపించుకుంటూ సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు పోలా గురుమూర్తి, మండల కార్యదర్శి అల్లాడి చంద్రశేఖర్, జిల్లా ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి కొమ్మలపాటి రాజారావు, లక్ష్మీకాంత్ యాదవ్, ముత్తులూరు నాగేశ్వరరెడ్డి, దస్తగిరి, లింగందిన్నె శివ, యువరాజు, చిటికెల స్వామిదాస్, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి వంశాన కదిలినాడో, ప్రజలే తన ప్రాణమై జనబంధమవుతున్నాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగ
అణువణువు నిండి ఉన్న భావం. నెలలో ఒక్కసారి మాత్రం వచ్చే అమావాస్య లాంటి ఈ పాలనను చూసి ఎదురు చూస్తున్నాం. నీకు.